Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయము ఐదవ వచనం. పరిసయ్యుల తెగలో విశ్వాసులైన కొందరు లేచి అన్యజనులకు సున్నతి చేయింపవలననియు మోషే ధర్మశాస్త్రమును గైకొనుడని వారికి ఆజ్ఞాపించవలనని చెప్పిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో మన స్థానిక శాంతి టీవీ ఛానల్లో, శాంతి టీవీ అనేటువంటి క్రిస్టియన్ ఛానల్లో గత నాలుగు సంవత్సరాలుగా ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, అనగా యేసుక్రీస్తుల వారు హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ కార్యక్రమం ఉదయము ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు, సాయంకాలము నాలుగు గంటల నుంచి నాలుగున్నర వరకు ప్రసారమయ్యేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. మరొక ఎపిసోడ్కు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. ఇప్పటి వరకు కొన్ని ఎపిసోడ్లు, అన్ని ఎపిసోడ్లు చూడకపోయినా అన్ని ఎపిసోడ్లు చూసిన వారు కూడా ఉన్నారు. కొన్ని ఎపిసోడ్లు చూసి ప్రోత్సహిస్తున్న విధానము కొరకే నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. మనమంతా ఒక కుటుంబం. టీవీ పార్ట్నర్స్ క్లబ్ అని కాదు కానీ, టీవీ పార్ట్నర్స్ ఫ్యామిలీ అని కాదు కానీ, మనందరం ఒక దైవికమైన కుటుంబమై ఉన్నాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండో వచనంలో అదే రాయబడింది. ఒక దేవునిలో, ఒకే ఒక దేవునిలో, ఏకేశ్వరునిలో, ఒకే ఒక ఈశ్వరుడు, ఒకే భగవంతుడు, మోనోథీయిజంలో ఉన్నాం మనం. ఒక్క దేవుణ్ణి మనం విశ్వసిస్తున్నాం. తండ్రి అయిన దేవుణ్ణి విశ్వసిస్తున్నాం. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. అదే సమయంలో ఒకే రక్షకుని రక్తము చేత కడగబడినటువంటి అనుభవం చేత, ఒకే పరిశుద్ధాత్మ చేత పాపములు ఒప్పించబడిన అనుభవాన్ని బట్టి మనంతో ఒకే గ్రూప్ లాగా తయారైపోయాం. ఒకే యాటిట్యూడ్ కలిగిన వాళ్ళంగా మారాం, ఒకే దృక్పథం కలిగిన వాళ్ళంగా మారాం. కాబట్టి we are a family. ఈ ఫ్యామిలీ అంతటికి, ఈ సార్వత్రికమైనటువంటి యూనివర్సల్ ఫ్యామిలీకి తండ్రి అయిన దేవుడు హెడ్ అయి ఉన్నాడు. ఇది సార్వత్రిక కుటుంబం. ఇది కేథలిక్ ఫ్యామిలీ ఇది. కెథాలిసిస్ అంటే సార్వత్రికమైంది. ఈ సార్వత్రిక కుటుంబంలో అనగా క్రీస్తు శరీరములో అవయవాలుగా ఉండేటువంటి ఆధిక్యత, ఆత్మీయ ధన్యత దేవుడు మనకిచ్చాడు. We are we become a part, organ in the body of Christ, the mystic body of Christ or the universal body of Christ. స్థానిక సంఘములో సభ్యులని కాదు కానీ సార్వత్రిక సంఘములో సభ్యులుగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేశాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. We are a family అంటున్నప్పుడు అది మన concept. We are a family అంటున్నప్పుడు ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకే ఒక శత్రువును కలిగి ఉన్నారు, అపవాది సాతానును కలిగి ఉన్నారు. వాడిని ఎదుర్కొంటూ, వాడి సవాళ్ళను ఎదుర్కొంటూ, వాడితో సమరం చేస్తూ ముందుకు సాగుతున్నాం. సియోను యాత్ర మనం జరిగిస్తున్నాం. We are all going to a one destination. ఒకే ఒక గమ్యానికి మనం వెళ్తున్నాం. అదే నిత్యత్వం, లేదు అంటే పరలోకం, లేదు అంటే పరమ సియోనుకు మనం వెళ్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఇప్పటికే ఆలస్యమైంది. మనం దేవుని వాక్యం వినబోతున్నాం. దేవుని వాక్యం వినడానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. అక్కడ ఒక మాట, ఇక్కడ ఒక మాట, కొన్ని మధ్యలో లింక్స్ మిస్ అయ్యి అలా వింటూ ఉండడం వల్ల మనం అపార్థం చేసుకుంటామే కానీ అర్థం చేసుకోలేము. అర్థం చేసుకోలేదంటే మనం అన్వయించుకునేటువంటి అవకాశం లేదు. అన్వయించుకునే అవకాశం లేదు అంటే మనం ఆశీర్వదించబడే అవకాశం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి స్టెప్ ఆలకించడం, శ్రద్ధగా ఆలకించడం, జాగ్రత్తగా వినడం. రెండోది దాన్ని అర్థం చేసుకోవడం, అర్థం చేసుకున్న దాన్ని అన్వయించుకోవడం. అన్వయించుకున్న దానిని బట్టి మనం దీవించబడతాం. అన్వయింపు లేకపోతే ఆశీర్వాదానికి అవకాశం లేదు. అన్వయింపు అనేది ఆశీర్వాదానికి ద్వారాలు తెరుస్తుంది. ఒక మనిషిగా, ఒక విశ్వాసిగా, శ్రోతగా, ఒక వీక్షకునిగా మీరు విన్నారు, విని బాగుందని నేను కామెంట్ చెప్పారు, లైక్ చేశారని కాదు. లైక్ చేయడం, కామెంట్ చేయడం దీన్ని పక్కన పెట్టేసేయండి. మనం దాన్ని when we apply it to our personal lifes, బోధించేనైనా వినేటువంటి మీరైనా అప్లికేషన్ పార్ట్ is important. మనం అలా అప్లై చేసుకున్నప్పుడు దేవుడు సప్లై చేస్తాడు, దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. వాక్యాలు కలుసుకున్నప్పుడు, వాక్యాలు ఒక వ్యక్తి జీవితంలో నెరవేరినప్పుడు ఆ స్థలములో ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఆశీర్వాదాలు వస్తాయి అనేటువంటి సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించినట్టు కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేసి తర్వాత నేటి దిన ధ్యానంలోకి మనం వెళ్దాం. అపోస్తుల కార్యములు మన ధ్యానాల్లో ఉన్నాం, పదిహేనో అధ్యాయపు ధ్యానంలో ఉన్నాం. ఈ నెలంతా, ఈ క్రిస్మస్ అనబడిన మాసం అంతా, లేకపోతే పన్నెండు నెలల్లో చివరి మాసంలో మనము అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయం ధ్యానిస్తున్నాం. క్రిస్మస్ మాసం కదా, మేమేదో ఎక్స్పెక్ట్ చేశామండి. మత్తయి సువార్త ఒకటి రెండు నుంచి కానీ, లేకపోతే లూకా సువార్త ఒకటి రెండు నుంచి మేము ఏదో ఎక్స్పెక్ట్ చేశాము, మేము ఎక్స్పెక్ట్ చేసినవి దొరకలేదు అని మీరు అనొచ్చేమో. సీజన్స్ను బట్టి, కాలాలను బట్టి, సమయాలను బట్టి, ప్రజలను బట్టి మనం బోధించాల్సిన అవసరం లేదు. దేవుని ఆత్మ మనకు నడిపింపునిచ్చిన ప్రకారం, ఒక క్రిస్మస్ సీజన్లో క్రిస్మస్ సందేశం ఇవ్వాలని రూలేం లేదు. మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి భక్తులకి పేతురు, యోహాను, యాకోబు కొత్త నిబంధన రచయితలందరికీ ఆయా సీజన్స్లో, ఇది పస్కా సీజన్ కాబట్టి పస్కాను గురించి ఒక ప్రసంగం, ఇది పెంతెకోస్తు కాబట్టి పెంతెకోస్తుని గురించి ఒక ప్రసంగం అని వాళ్ళు చేయలేదు. వాళ్ళకి దేవుడు మాట్లాడేవారు మీరు కాదు. ఈరోజు క్రిస్మస్ కాబట్టి ఏదో రాసుకుని చెప్పాలని నేను చెప్పాను అనుకోండి, మాట్లాడేది నేను కాదు, మాట్లాడేది నేనే, కానీ నా ద్వారా దేవుడు మాట్లాడడం లేదు. దేవుడు తనకిష్టం వచ్చినట్టుగా మాట్లాడగలడు. పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ కుమ్మరింపు యొక్క ప్రవచనం యొక్క నెరవేర్పును ప్రస్తావించాడు. యోవేలు అనేటువంటి పెంటికోస్ట్ ప్రాఫెట్ అని చెప్పబడినటువంటి, పెంటికోస్ట్ ప్రాఫెట్ కాదు కానీ పెంటికోస్ట్ ప్రాఫెసీ చెప్పినటువంటి ప్రవక్త. దేవుని స్తోత్రం. ఒక ఆత్మ కుమ్మరింపును గురించి పెంటికోస్ట్ ప్రాఫెట్ అనే దానికన్నా హోలీ స్పిరిట్ ప్రాఫెట్ అని అందరూ Holy Spirit Holy Spirit outpouring prophet అనొచ్చు. దాని గురించి ప్రస్తావించినట్టు మిగతా వాళ్ళు కూడా యోవేలు ప్రస్తావించినంతగా ప్రస్తావించలేదు. కానీ పెంతెకోస్తు దినాన అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో మిగతా వాళ్ళ ఆత్మ కుమ్మరింపును గురించిన ప్రవచనాల ప్రస్తావన కాకుండా, ఒకవేళ అవి పేతురు గారికి గుర్తొచ్చాయో లేదో మరి పరిశుద్ధాత్ముడు యోవేలు ప్రవచనాన్ని పేతురు గారికి గుర్తు చేశారు. అవును, వాళ్ళు అడిగింది వాస్తవమే కదా, వాళ్ళ అపోహకు గురైంది వాస్తవమే కదా. అంటే ఏంటిదంతా? ఇది నిజమా? కళ నిజమా? Is it true or is it hallucination or a dream? ఏంటిది అని అనుకుంటున్నప్పుడు యోవేలు గ్రంథంలోని ప్రవచనాలు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన గుర్తు చేశాడు. నువ్వు నేను డైలమాలో ఉన్నప్పుడు, ఒక సేవకునిగా నేను డైలమాలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడతాడు. ఆయన మెల్లని చల్లని స్వరాన్ని నాకు వినిపిస్తాడు. ఆయన యొక్క విస్పర్, ఆయన యొక్క గుసగుసని మెల్లని శబ్దాన్ని మనం వినగలం. డీప్ ఇన్ your hearts ఆయన మాట్లాడతాడు అనే సంగతిని మనం జ్ఞాపకం చేస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో అనిపించడం కాదు ఇది, దేవుడు మాట్లాడుతున్నాడు అని అనిపిస్తుంది అనడం కాదు, దేవుడు మాట్లాడతాడు. ఆ అనిపించడాన్నే మాట్లాడతాడు అని భావించి మోసపోవడం లేదు క్రైస్తవత్వం. దేవుడు మాట్లాడతాడు. ఆత్మ పరమాత్మ కమ్యూనికేషన్ని భాషలతో, తెలుగు భాషలోను, తమిళ భాషలోను, మలయాళం భాషలోను దాన్ని ఇలాగుంటుందని మనం ఖచ్చితంగా చెప్పలేము. It's experience, అదొక ఎక్స్పీరియన్స్ అంతవరకే. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. అపవిత్రతను గురించి మనం మాట్లాడుకున్నాం. అన్క్లీన్నెస్, అపవిత్రత అన్ని చోట్ల ఉంది. పరిశుద్ధత ఉన్న చోట అపవిత్రత ఉండదు, అపవిత్రత ఉన్న చోట పరి ఇవి రెండు కలిసి కలగా పొలగంగా ఉండే అవకాశం లేదు. రెండు మిక్స్ అయ్యి ఉండేటువంటి అవకాశం లేదు. అది వేరు, ఇది వేరు. వెలుగునకు చీకటికి ఏం సంబంధం, ఏం పోతుందండి? అవి రెండు కలుసుకోలేవు. పక్కపక్కనగా ఉన్నట్టున్నాయి కానీ అవి రెండు కలుసుకోవు. బెలియాలకు దేవునికి సంబంధం ఏంటి?
విశ్వాసికి అవిశ్వాసికి ఏంటి ఆ రిలేషన్ ఏంటి? ఉండొచ్చు, బంధువులో లేకపోతే తెలిసిన వాళ్ళు, పరిచయస్తులో, కొలీగ్సో ఏదైనా కావచ్చు. కానీ నా సహవాసం మొత్తం నా విశ్వాసాన్ని ఆత్మీయంగా పెంపొందించుకోవడానికి విశ్వాస సంబంధమైన వాళ్లతోనే నా సహవాసం. నా విశ్వాసాన్ని ప్రశ్నిస్తూ, నా విశ్వాసాన్ని విమర్శిస్తూ, నా విశ్వాసాన్ని దూయబడుతున్న వారితో స్నేహం చేయడం వల్ల నాకేం మేలు కలుగుతుంది? కాబట్టి నేను వాటి గురించి ఆలోచించడం లేదు. సరే, ఏదేమైనప్పటికీ మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలకు వచ్చేద్దాం. అపవిత్రతను గురించి అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని ఆధారంగా చేసుకుని మనం కొన్ని విషయాలు ఆలోచించాం. పాప సంబంధమైనటువంటి అపవిత్రత, దావీదు బత్షెబల మధ్యలో జరిగినటువంటి ఆ శరీర సంబంధమైన ప్రవర్తన, ఆ అసమంజసమైన, ఆ అవాచ్యమైన, ఆ ఎవరు ఊహించనటువంటి, అది తన స్థాయికి తగినట్టుగా లేనటువంటి, తన స్థాయి నుంచి దిగి చేసినటువంటి ఆ ప్రవర్తన, అది విచారకరమైన ప్రవర్తన. అది దేవునికి కోపాన్ని తెప్పించిన ప్రవర్తన, దేవునికి దుఃఖాన్ని రప్పించిన ప్రవర్తన, దేవుడు శపించడానికి కారణమైనటువంటి ప్రవర్తన. పాప సంబంధమైన, it's uncleanness is mainly of sin, పాప సంబంధమైనది. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను, విగ్రహ సంబంధమైనది. It related it's related to idols or idol worship. విగ్రహానికి సంబంధించింది. విగ్రహానికి ఏదో ఉంటుందని కాదు, విగ్రహాన్ని కేంద్రంగా చేసుకొని, విగ్రహాన్ని ఆధారంగా చేసుకొని మనం చేస్తున్న దాన్ని బట్టి, విగ్రహాన్ని దేవుడుగానో దేవతగానో భావించి మనం చేస్తున్న విధానాన్ని బట్టి, విగ్రహానికి లేనిపోని దేవత్వాన్ని ఆరోపించడాన్ని బట్టి. దేవుని స్తోత్రం. మనుషుల చమత్కార కల్పనముల వలన ఏర్పాటు చేయబడిన వెండివైనా బంగారు అయినా కానీ వాటికి దేవత్వం ఉందని తలంపకూడదు అని అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయంలో రాయబడింది. ఇక్కడ మనం అక్కడ ఆలోచిస్తున్నట్టు విషయం, స్తోత్రం. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటి అంటే విగ్రహ సంబంధమైనటువంటి అపవిత్రత. కొన్ని అపవిత్ర నాలుగు రకాల అపవిత్రతలు నిన్నటి ఎపిసోడ్లో నేను మీకు జ్ఞాపకం చేశాను. మూడోది ఇహలోక సంబంధమైనటువంటి మాలిన్యము, అనగా ఈ లోక సంబంధమైనటువంటి, ప్రస్తుత లోక సంబంధం, ఈ యుగ సంబంధమైనటువంటి మలినము, ఈ లోక సంబంధమైనటువంటి కాలుష్యం, ఈ లోక సంబంధమైనటువంటి దుమ్ము ధూళి, ఈ లోక సంబంధమైనటువంటి చెడు, ఈ లోక సంబంధమైన దుర్గంధం, ఈ లోక సంబంధం ఏదైనా వరల్డ్లీ థింగ్స్. స్తోత్రం. అపవిత్రత అనేది పాప సంబంధమైనదని, అపవిత్రత అనేది విగ్రహ సంబంధమైనదని, అపవిత్రత అనేది ఇహ సంబంధమైనది.
పరలోకానికి వెళ్తే అపవిత్రత లేదు, అక్కడ పవిత్రత మాత్రమే ఉంటుంది. నిషిద్ధమైనది, అసహ్యమైనది అందులో ఏది ప్రవేశించే అవకాశం లేదు. దేవుని స్తోత్రం. అది పరిశుద్ధమైన లోకం, అది ఆనందకరమైన లోకం. దేవుని స్తోత్రం. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేశాను. యూదాపత్రిక ఒకటో అధ్యాయంలో మనం గమనించినట్లయితే, యూదాపత్రిక ఒకటో అధ్యాయంలో స్తోత్రం, శరీర సంబంధమైనటువంటి అపవిత్రత, the physical are bodily, అనగా వాళ్ళు శరీరాన్ని అపవిత్రపరుచుకుంటున్నారు అనే మాట అక్కడ కనిపించింది. దాని వివరణలోకి వెళ్ళలేదు. We are defiling our bodies, the temples. ఈ బాడీ మీద ఎవరికో అధికారం ఇచ్చి, పురుషునికో స్త్రీకో, లేకపోతే ఏదైనా దుర్వ్యసనానికి మనం అధికారం ఇచ్చి, మనం బానిసలమై మనం లొంగిపోయి అధికారాన్ని వాటికిచ్చి మనం అధికార మార్పిడి చేసి, the exchange of the power చేసి మన శరీరాన్ని, దేవాలయము లాంటి శరీరాన్ని మనం అపవిత్రం చేసుకోవడం వాక్యానుసారం కాదు. ఈ నాలుగు అపవిత్రతల గురించి నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దినపు ధ్యానం కోసం, for this morning meditation, let's turn to book of Acts fifteenth chapter verse five. అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయము ఐదో వచనం.
పరిసయ్యుల తెగలో విశ్వాసులైన కొందరు లేచి అన్యజనులకు సున్నతి చేయింపవలెననియు మోషే ధర్మశాస్త్రము గైకొనువారిని వారికి ఆజ్ఞాపించవలెనని చెప్పిరి.
స్తోత్రం. ఇక్కడ రాయబడుతున్న మాటలు నేను చదువుతున్నాను. ఐదో వచనం. But some of the believers who were of the religious group called separated ones, Pharisees, అనగా సెపరేటెడ్ వన్స్, ప్రత్యేకపరచబడిన వాళ్ళు, అనగా ప్రత్యేకంగా ఉంచబడిన వాళ్ళు అనే అర్థంతో ఉన్నటువంటి separated ones were insistent, saying we must continue the custom of circumcision and require that the people keep the law of Moses. అనగా ఆ తోర ధర్మశాస్త్రం చుట్టూ కంచె వేయాలి, దాన్ని పరిరక్షించుకోవాలి, దాన్ని కాపాడుకోవాలి అన్నట్టుగా అక్కడ మాట్లాడారు. మా మతాన్ని పరిరక్షించుకోవాలి, మా ఉద్యమాన్ని పరిరక్షించుకోవాలి, మా హక్కుల్ని పరిరక్షించుకోవాలి అని మాట్లాడినట్లుగా యూదా ప్రజలు, యూదా మత నాయకులు తమ మత పరిష్కరణ కోసం లేదా పరిరక్షణ కోసం, మతాన్ని సత్యాన్ని ఎవరు పరిరక్షించాల్సిన అవసరం లేదు. సత్యానికి ఉన్నటువంటి శక్తిని బట్టి సత్యము దాన్ని అంతటిని డిఫెండ్ చేసుకోగలదు. మన యొక్క సపోర్టు సత్యానికి అవసరం లేదు. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. అక్కడ రాయబడిన మాట, we must continue the custom of circumcision. సున్నతి అనేటువంటి ఆ ఆచారాన్ని ఆపివేయకూడదు. ఎందుకు ఆపాలండి? దాన్ని కంటిన్యూ చేద్దాం. దాని వెనకాల ఉన్నటువంటి ఇన్నర్ మీనింగ్ లేకపోతే స్పిరిచువల్ మీనింగ్ దాన్ని తెలుసుకోకుండా దాన్ని కంటిన్యూ చేద్దాం, ఫిజికల్ దాన్ని కంటిన్యూ చేద్దాం అంటున్నారు. That the people keep the law of Moses.
కొన్ని రోజులకి మోషే ధర్మశాస్త్రాన్ని, మోషే చట్టాన్ని, ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడిన ఆ ప్రాచీన చట్టాన్ని ప్రజలు పట్టించుకోకుండా అటువంటిది ఉంది అనే విషయం తెలియని విధంగా ఉండే అవకాశం ఉంది. కనుక why don't we observe the law, why don't we observe the circumcision? అనగా ఆచారాన్ని, సాంప్రదాయాన్ని ఎందుకు మనం కొనసాగించకూడదు అనేటువంటి వాళ్ళ వాదన. స్తోత్రం. ఇక్కడ రాయబడుతున్న మాటలు, మన టైటిల్ చూడండి ఒకసారి, నకిలీ విశ్వాసులు, ఫాల్స్ బ్రదర్. నకిలీ విశ్వాసులు లేకపోతే నకిలీ పరిశుద్ధులు, నకిలీ శిష్యులు. డూప్లికేట్ ఎక్కువ ఉన్నారు, ఒరిజినల్ తక్కువ ఉన్నారు, కానీ డూప్లికేట్ ఎక్కువ ఉంది. పొట్టు ఎక్కువ ఉంది కానీ గింజలు మాత్రం కొన్ని ఉన్నాయి. గమనించాల్సిన విషయం, మనం ఎలా ఉన్నాం? పొట్టులాగా ఉన్నామా? పొట్టు అంటున్నప్పుడు మరొక మాట చెట్టు అనే మాట గుర్తొస్తుంది. కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయంలోకి మనం వెళ్తే, సరే ఇప్పుడు దాంట్లో కనలేదు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటి అంటే, నకిలీ విశ్వాసులు. వీళ్ళని నకిలీ అని ఎందుకు పిలుస్తున్నాం? అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం గమనిస్తే, వారు ఆ పట్టణములో సువార్త ప్రకటించి, సత్య సువార్తను ప్రకటించి అనేకులను శిష్యులుగా తయారు చేసి, లేదా చేసిన తర్వాత ఈకొనియాకును అంత్యోకును తిరిగి వచ్చి చాలండి.
సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా తరువాత లుస్త్రాకును అంతియొకయకు
శిష్యులు తయారు చేయబడ్డారు. Some disciples, few disciples were made. It was through the gospel. శిష్యులు తయారు చేశారని కాదు, అపోస్తులు తయారు చేశారని కాదు. అపోస్తులు వాక్యము అనేటువంటి ఆ సోర్స్ని, వాక్యము అనేటువంటి సువార్త అనేటువంటి వెపన్ని ఉపయోగించినప్పుడు శిష్యులు పుట్టారు, శిష్యులు పురుడు పోసుకున్నారు. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నకిలీ విశ్వాసులు, the false brother, false sisters, false people, false believers. వాళ్ళకి ఏం జరిగింది అని మనం ఆలోచిస్తే ఒకటో వచనంలో రాయబడింది, పదిహేనో అధ్యాయము ఒకటో వచనం.
కొందరు యూదయా నుండి వచ్చి మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని.
సున్నతి పొందకపోతే అని హెచ్చరికాపూర్వకంగా, సున్నతి పొందకపోతే సున్నతి పొందాల్సిందే అనగా సున్నతి పొందని వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మేము సున్నతి పొందిన వాళ్ళము, యూదులమైన మాతో, యూదులమైతే మాత్రమేంటి మేము యేసు ప్రభు నమ్ముకున్నాం. సున్నతి అనేదాన్ని మేము నొక్కి ఒక్కాణించకపోయినప్పటికీ కూడా సున్నతి లేని వారు సున్నతి పొందాలని చెప్తున్నాం అన్నట్టుగా మాట్లాడారు. ఒకటి, నెంబర్ వన్, ఇటువంటి సందర్భంలో వాదించలేకపోయిన విశ్వాసులు, అనగా నకిలీ విశ్వాసులు ఎవరంటే వాదించలేని, డిఫెండ్ చేయలేని విశ్వాసులు. డిఫెండ్ చేయలేని అంటే దాని అర్థం ఏంటంటే, ఫిలిప్పీ పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడు వచనాలు గమనిస్తే అపోస్తలుడైన పౌలు అన్నాడు, సువార్త పక్షమున వాదించుట మీరు ఈ సువార్తలో నాతో కూడా పాలువారై ఉన్నారు. You become a partners in this gospel. సువార్త పక్షముందు వాదించుట, ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో ఫిలిప్పీ పత్రికలు అంటాడు, సువార్త పక్షమును శ్రమపడుట, సువార్తను వినుట, సువార్తను ప్రకటించుట, సువార్తను అంగీకరించుట, సువార్త పక్షమును వాదించుట, సువార్త పక్షమును శ్రమపడుట. ఒకటో అధ్యాయము ఏడో వచనంలో ఫిలిప్పీ పత్రికలో మనం గమనించినట్లయితే అక్కడ రాయబడిన మాట అపోస్తులే పౌలు ఏమన్నారో చూద్దాం.
నా బంధకముల యందును
నా బంధకములందు, ఈ చైన్స్ అందు, ఈ సంకెళ్ళ యందు
నేను సువార్త పక్షమున వాదించుట యందును
నేను సువార్త పక్షమున వాదిస్తున్నాను. చాలండి. I'm walking or debating. Debating అనే మాట కాదు కానీ I'm defending. స్తోత్రం. On the behalf of the gospel of Jesus Christ. యేసు ప్రభు సువార్త పక్షాన నేను వాదిస్తున్నాను. ఈ డిఫెన్స్ మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చదవండి. ఇదే అధ్యాయంలో నాలుగో వచనం మనం గమనిస్తే, పదిహేనో అధ్యాయము నాలుగో వచనం, వారు యెరూషలేములోనికి రాగా
రాగా సంఘపు వారును అపోస్తులను పెద్దలను వారిని చేర్చుకొనిరి. దేవుడు తమకు తోడైయుండి చేసినవన్నీ వారు వివరించిరి.
వివరించారు. వాదించలేని వాళ్ళు వివరించలేని పరిస్థితులకు ఉన్నారు. అపోస్తులు వివరించారు, అనుభవాన్ని వివరించారు, వ్యక్తిగతమైన అనుభవాన్ని, పర్సనల్ ఎక్స్పీరియన్స్ని వివరించారు. ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎగ్జార్టేషన్ అంటే it's explanation. Educate చేయడములో భాగంగా వాళ్ళని సంస్కరించడంలో, వాళ్ళని విద్యాధికులుగా చేసేటువంటి విధానంలో మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్లెయిన్ అయిపోవాలి, అది ఎక్స్ప్లెయిన్. సరే, దేవుని స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. వాళ్ళు వాదించలేకపోయారు, రెండోది వాళ్ళు వివరించలేకపోయారు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నకిలీ విశ్వాసులు ఎటువంటి వాళ్ళు? ఫాల్స్ బిలీవర్స్. నిజ విశ్వాసుల ముసుగులో తిరుగుతున్నటువంటి, ముసుగు వేసుకొని తిరుగుతున్నటువంటి, ఆ మాస్కులతో తిరుగుతున్నట్టు వారి గురించి మనం ఆలోచిస్తున్నాం. ఐదో వచనంలో మనం గమనించినట్టయితే
పరిసయ్యుల తెగలో విశ్వాసులైన కొందరు లేచి అన్యజ
చాలండి, పరిసయ్యుల తెగలు, పరిసయ్యులు మేము ఒకప్పుడు, that's past. దాంతో మనకి ఇప్పుడు ఎందుకు? వాళ్ళు లేచారు, వాళ్ళు పరిసయ్యులుగానే ఉండి లేచారు. పరిసయ్యులలో ఏమాత్రం ప్రవర్తన రాలేదు. అందరి పరిసయ్యుల గురించి కాదండి, ఆ రోజు ఇష్యూ తీసుకుని వచ్చినటువంటి సున్నతి అనేటువంటి ఇష్యూని, వాదాన్ని తీసుకొచ్చేటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పరిసయ్యులందరూ దుర్మార్గులని నేను అనడం లేదు. ఈ కొంతమంది విశ్వాసులు అయ్యారు, కానీ పాత మతాన్ని, పాత అనుభవాన్ని వెనక్కి చూసేటువంటి అనుభవం, లోతు భార్యల్లాంటి విశ్వాసులు, వెనక్కి చూసేటువంటి విశ్వాసులు, గతంలోకి వెళ్ళిపోయే విశ్వాసులు. మనం ఎట్టి విశ్వాసులుగా ఉండడానికి లేదు. We are future Christians. అంటే ఫ్యూచర్లో మనం క్రిస్టియన్స్ అవుతామని కాదు దాని అర్థం. We are not of past, we are not past Christians.
స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు. స్తోత్రం. ఇక్కడ వాళ్ళ యొక్క అఫిలియేషన్ చూడండి, వాళ్ళ యొక్క ఫెలోషిప్ చూడండి. మేము పరిసయ్యులము అని చెప్పుకోవడానికి గర్విస్తున్నట్టుగా ఉన్నట్టు వాళ్ళు ఎవరో లేచారు, కొందరు లేచారు, కొందరు బ్రదర్స్ లేచారని కాదు. పరిసయ్యులలో ఉండి పరిసయ మతాన్ని విడిచిపెట్టి వచ్చారు. విడిచిపెట్టారు, లిటరల్గా విడిచిపెట్టారు, కానీ వాళ్ళు ఆత్మీయంగా దాన్ని విడిచిపెట్టలేదేమో అనిపిస్తుంది. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు మనం గమనించినట్లయితే,
అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసముంచిరి గనుక
ఇదే ఇంపార్టెంట్ పాయింట్. తమ వారిని విడిచి, స్తోత్రం,
యేసునందు విశ్వాసముంచిరి
తమ వారిని విడిచి యేసునందు విశ్వాసం ఉంచిరి. మన వాళ్ళని వదిలిపెట్టి మనం యేసును వెంబడించాల్సిన అవసరం ఉంది. యేసును మనవాడిగా చేసుకోవాలి. యేసు పరాయివాడిగా ఉన్నాడు. యేసు పరాయివాడిగా ఉన్నటువంటి యేసుని మనవాళ్ళుగా మనవాడిగా మార్చుకోవడం, మన వ్యక్తిగా మనం మార్చుకోవడం. తమ వారిని, తమ యూదులని, తమ మతపు వారిని, తమ మందిరపు వారిని, తమ చర్చ్ వారిని, తన సంఘపు వారిని విడిచిపెట్టి యేసును వెంబడించారు. విడిచిపెట్టలేకపోయిన వారు పరిసయ మతాన్ని, the school of ఫారిసీస్ని విడిచి విడిచిపెట్టలేని వాళ్ళు. మనం మాట్లాడుకునే నకిలీ విశ్వాసులు, నకిలీ శిష్యులు ఎలా ఉంటారు అంటే వాళ్ళ సంఘ సభ్యులే. వాళ్ళు వాదించలేకపోయారు, వారు వివరించలేకపోయారు, అంతేకాకుండా వారు విడిచిపెట్టలేకపోయారు. నాలుగో విషయం చెప్పి నేను ముగిస్తాను. ఇదే అధ్యాయములో పదిహేనో అధ్యాయము తొమ్మిదో వచనం, అపోస్తుల కార్యములు పదిహేను తొమ్మిది.
వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరచి మనకును వారికి ఏ భేదమైనను కనపరచలేదు.
మనం పవిత్రపరచబడ్డాం సున్నతి అనే బేస్ మీద కాదు. మనమే సున్నతి అనే దాన్ని ఆధారంగా చేసుకొని మనం రక్షింపబడినప్పుడు సున్నతి ద్వారా రక్షింపబడతారని వాళ్ళకి బోధించడం ఏంటి? ఈ బోధకులను ఉద్దేశించి ఏమంటే మిమ్మల్ని అడుగుతున్నాను, సున్నతి పొంది మీరు రక్షణ పొందారా? లేదు కదా. మీ సున్నతి ఎప్పుడో పొందారు, చిన్ననాటి ఎనిమిదో రోజు పొందారు, దానికి రక్షణకి సంబంధం లేదు కదా. సింపుల్ విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో రాయబడిన మాట ఏంటంటే, అట్టివారు అనగా ఇట్టి క్రియలు చేయని వారు, విశ్వాసమందు కొన్ని లక్షణాల్ని యాడ్ చేయని వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం, ఇవి ఎవరికి లేకుండా పోతాయో
ఇవి ఎవనికి లేకపోవును, వాడు తన పూర్వ పాపమునకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి
తన పూర్వపు పాపాలకి, తాను గతంలో చేసిన పాపాలకి, నిన్నో మొన్నో ఒక పది నిమిషాల క్రితమో ఇరవై నిమిషాల క్రితమో చేసిన పాపాలకి శుద్ధీకరణ జరిగిన సంగతి, అది శుద్ధీకరించబడిన సంగతి, లేకపోతే అది తీసివేయబడిన సంగతి, పరిహరించబడిన సంగతి, దాన్ని మరిచిపోయి ఆ ఆత్మీయ గుడ్డివాడు.
గ్రుడ్డివాడును
చాలండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఒక పాయింట్, వాళ్ళు విడిచిపెట్టని వాళ్ళుగా ఉన్నారు అని మనం ఆలోచించాం. తర్వాత వాళ్ళు విస్మరించే వాళ్ళుగా ఒక సత్యాన్ని, ఒక అరే మా పాపాలు క్షమించబడ్డాయి, హలో మీ సున్నతి అనేటువంటి సిద్ధాంతాన్ని తీసుకొని రావద్దు, మీకు నమస్కారం అని చెప్పలేక, సత్యం పక్షాన నిలబడలేక, వాదించలేకుండా ఉన్నవారు. వాళ్ళు వాదించలేకపోయారు, వాళ్ళు వివరించలేకపోయారు, అంతేకాకుండా వారు విడిచిపెట్టలేకపోయారు. నాలుగోది మనం ఆలోచించినట్టు మాట, వారి విషయంలో జరిగినట్టు విషయం వాళ్ళు విస్మరించేశారు, మర్చిపోయారు. మా పాపములు క్షమించబడ్డాయి అనే సంగతి ఇంకా ఏమన్నా ఉన్నాయేమో, ఇంకా దేవుడు గుర్తుపెట్టుకున్నాడేమో, ఇంకా దేవుడు మనసులో పెట్టుకున్నాడేమో. మనిషి మనసులో పెట్టుకున్నట్టుగా దేవుడు మనసులో పెట్టుకునేవాడు కాదు. అందుకని ఇంగ్లీష్లో ఒక మాట అంటారు, man gets and forgets, God gives and forgives. మనిషి పొందుకుంటాడు, మర్చిపోతాడు, ఏం చేశాడండి ఆయన అని అడుగుతాడు. కానీ దేవుడు గాడ్ గివ్స్ అండ్ ఫర్గివ్స్, ఇస్తాడు, క్షమిస్తాడు. అటువంటి దృక్పథం మనలో ఉండాలి. నా పూర్వపు పాపాలకు శుద్ధీకరణ జరిగింది అనే సంగతి నేను తెలుసుకుంటే నేను ఆత్మీయ కన్నులు తెరవబడిన వాణ్ణే. ఈ నకిలీ విశ్వాసులు కొంతమంది సహోదరులు అపోలజెటిక్గా లేనటువంటి, అపోస్టలిక్ చర్చ్లోనే ఉన్నారు, అపోలజెటిక్ కానటువంటి ప్రజలు. మనం కూడా నకిలీ విశ్వాసులుగా కాకుండా నిజ విశ్వాసులుగా ఉంటూ, మనము వింటూ, లేకపోతే వివరిస్తూ, వాదిస్తూ, విస్మరించకుండా విడిచిపెడుతూ మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.